इपुड होटल के रागल हैं ना? या आंसर इपुड है ना? या तुम्हारे गौती? या यार, आई कम, वेरी वेरी क्विकली। ठीक है। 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 ठीक है కొంచెం పని ఉందమ్మా ఏం పని రోయ్ వర్క్ రిలేటెడ్ అమ్మా పోనీలే ఇవాళ శ్రావణ శుక్రవారం మంచి రోజు మనసులో ఏమైనా కోరికుంటే తప్పకుండా తీరుతుంది అవునా ఆ కో ఇన్సిడెంట్స్ ఈ రోజు కోరుకునే సమయం కాదమ్మా కోరిక తీరే సమయం కొంచెం దీవించమ్మా అభిష్ట కార్యాధి సిద్ధిరత్తు థ్యాంక్ యూ ఆ వాడ పనికి మాలేన అభిష్టాలు తెలియకుండా ఆశీర్వదించకు అమ్మా ఏంటమ్మా ఇది ఊరికే మూడు దొబ్బిస్తారేంటి అన్నింటికీ చెప్పలేములే ఆహ్ మాకు ఉండవంటి మూడ్లు ఆ ఇదే సిన్సియారిటీ ఆఫీస్ లో చూపించుంటే ఇప్పటికి పెళ్ళయి పిల్లలు పుట్టేవాళ్ళు ఆ పనులోనే ఉన్నా నాన్న రైట్ హాయ్ హాయ్ సారీ కొంచెం లేట్ అయింది ఆహా మీకు టైం తో పని ఏంటి సార్ మ్యామ్ కి మీతో పని ఉన్నప్పుడు మీరు రగని క్యాబిన్ కి పంపించమన్నా ప్లీజ్ గో ఓకే మ్యామ్ కి అపాయింట్మెంట్స్ ఏమైనా ఉంటే క్యాన్సిల్ హాయ్ అనంత హాయ్ సిద్ధు హాయ్ కోసమే వెయిట్ చేస్తున్నాను ఫార్మాలిటీ స్టార్ట్ చేద్దామా డైరెక్ట్ యా ఎక్కడికి వెళ్దాం నాకైతే మీ ఇల్లు అయినా ఓకే ఇక్కడే చేయొచ్చు ఇక్కడ అంటే అక్కడ జనాలు ఉన్నారు కదా ఐ అండర్స్టాండ్ అయితే అక్కడ చూద్దామా సోఫా మీద యాక్ ఓకే సీసీటీవీ కెమెరా ఉంది ఉంటే రికార్డ్ అవ్వద్ది నాకు దాంతో ఏం ప్రాబ్లం లేదు ఏం మాట్లాడుతున్నావు వైరల్ అయిపోతాం వైర్ సిద్ధు ఇది ఇండియాలో కొత్తగా ఉండొచ్చు కానీ బయట చాలా కామన్ ఇంత బ్రాడ్ మైండెడ్ ఉన్నావేంటి అందుతా నువ్వు నేను నేను కొంచెం షై ఐ గెట్ ఇట్ ఓకే ఒక పని చేద్దాం ఆ ప్రొసీజర్ మొత్తం నేను డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను యు టేక్ ఓవర్ ఆఫ్టర్ దాట్ యా ప్రొసీజర్ నాకు తెలుసులే ప్రొసీజర్ చింపేస్తాను నేను విషయం చాలా తప్పుగా అర్థం చేస్తున్నాను నేను ప్రెగ్నెంట్ కావాలి అన్నాను కానీ ఏ ఫిజికల్ ఇంటిమసీ లేకుండా ఫిజికల్గా దగ్గరకుండా ప్రెగ్నెంట్ అల్ అవుతారమా దానికి ఒక ప్రొసీజర్ ఉంది ఐ యూఐ అది డాక్టర్ పర్యవేక్షణలోనే జరుగుతుంది వట్ ఐ డాక్టర్ వై అంటే సూపర్విజన్ లో చేస్తే ఫీల్ పోద్దేమో కదా సిద్ధు నేను చెప్పేది ఒకసారి విను ఈ అయోఐ ప్రాసెస్ లో నువ్వు స్పర్మ్ డోనర్ వే మాత్రమే నీ స్పర్మ్ ని ఆర్టిఫిషియల్ ఎన్సిమినేషన్ చేయడం ద్వారా ప్రెగ్నెంట్ అవ్వచ్చు ఎలాంటి ఫిజికల్ అండ్ ఎమోషనల్ అటాచ్మెంట్స్ లేకుండా స్పర్మ్ డోనరా కొంచెం వాటర్ తాగచ్చా నీ కాన్సెప్ట్స్ అని చాలా కొత్తగా ఉన్నాయి అమిత సో ఇప్పుడు నేను ఒక స్పర్మ్ డోనర్ని స్పర్మ్ తీసుకొని డాక్టర్ ఇన్సెమినేట్ చేస్తే నువ్వు ప్రెగ్నెంట్ అవుతావు ఎగ్జాక్ట్లీ ఐ నీడ్ యువర్ హెల్ప్ ఇన్ గెటింగ్ ప్రెగ్నెంట్ అంటే ఇదా ఓకే ఓకే సో నేను నేను టచ్ కూడా చేయక్కర్లేదు నువ్వు బేబీ డెలివరీ చేసేస్తావు కాంటాక్ట్ లెస్ డెలివరీ స్విగ్గీ లాంటిదా కూడా ఉందా లాయర్స్ వెరీ ఇది ఐ లీగల్ స్టేటింగ్ నువ్వు స్పమ్ డోనర్గా ఇష్టపడి ఒప్పుకున్నట్టు ఒక్కసారి డొనేట్ చేసిన తర్వాత ఈ ఇన్ఫర్మేషన్ బయట ఎవరికి చెప్పకూడదు వన్స్ ఈ ప్రాసెస్ సక్సెస్ఫుల్ గా పూర్తయ్యాక నీకు నాకు ఎటువంటి సంబంధం ఉండదు నువ్వు లీగల్ పేరెంట్వి కాదు స్పౌస్ వి కాదు ఫ్రెండ్వి కాదు నీకు నా పైన కానీ నా బిడ్డ పైన కానీ ఎటువంటి హక్కులు ఉండవు నువ్వెప్పటికీ నా బిడ్డకి అన్డిస్క్లోజ్డ్ అనానమస్ డోనర్ గా ఉండిపోతా అని ఒప్పుకున్నట్టు ఒకవేళ ఈ బాండ్ బ్రేక్ చేస్తే నీ పైన లీగల్ యాక్షన్ తీసుకోవచ్చు అండర్స్టాండ్ నీకెలాంటి డౌట్ కానీ ఇబ్బంది కానీ ఉంటే నువ్వు చేయనక్కర్లేదు ఎందుకో తెలుసా నీకు సంబంధించిన ప్రతి చిన్న విషయం కూడా నాదే అయి ఉండాలనిపిస్తుంది పెళ్లికి ముందే డివోర్స్ పేపర్స్ మీద సంతకం పెడుతున్నట్టుంది అయితే రేపు టెన్ ఓ క్లాక్ ఎక్కడికి రావాలని మెసేజ్ పెడతాను టైమింగ్ ఎప్పుడు ఇంతేనా నన్ను టెన్కి రమ్మని నువ్వు టెన్ థర్టీకి వచ్చావే అపాయింట్మెంట్ టెన్ థర్టీకి నీ టైమింగ్ ఎప్పుడు ఇంతే అని ఓ హాఫ్ అన్ అవర్ ముందే చెప్పాను నాకు రాత్రంతా నిద్రపట్టలేదు ఎందుకు ఎందుకేంటి నువ్వు తెలిసి అడుగుతావా తెలుసుకోవాలని అడుగుతావా లవ్ ఫెయిలియర్ కదా అన్వి సిద్ధు ఓవర్ డ్రామాటిక్ అవ్వకు ఈ ప్రేమ పెళ్ళి అని చెప్పి నన్ను ఇరిటేట్ చేయదు కమ్ ఇరిటేటా ఇప్పుడు పబ్లిక్ ఇక్కడ జరిగేది హోమం కాదు కామం అయినా నాకు ఈ మ్యాగజీన్ అవసరం లేదులే నేను నిన్ను ఇమాజిన్ ఎందుకు నీ అగ్రిమెంట్ లో ఈ కండిషన్స్ ఏం లేవే లేవేట్ యుతూ అంటే ఇప్పుడు నా ఇమాజినేషన్లో కూడా నాకు ఫ్రీడమ్ లేదా కుదర్తు సో కుదరదుటింగ్ సర్లే నేనే నిన్ను ఇమాజిన్ చేసుకోలే గ్యారంటీయా నీ పుట్టబోయే బిడ్డకి నీ పోలికలు అస్సలు ఈవిడి ఈవిడ ఉంటాయి చూసుకో మేడం మీరు బ్లడ్ టెస్ట్ తీసుకెళ్ళా సిద్ధు వెళ్ళు సార్ మీరేంటి సార్ ఇక్కడే వెయిట్ చేస్తున్నారు మనం మీ సీమను కలెక్ట్ చేద్దాం మనమేంటి నేనే చేసుకుంటాను ప్లీజ్ స్పామ్ శాంపుల్కి బాటిల్ తీసుకెళ్ళి అక్కడ వెయిట్ చేయి మనిషినా గుర్రా ఇంత రాదండి ఏ నేనా నీ మేలి జాతి మనగాడు నువ్వు చెప్పిన క్వాలిటీస్ విన్నాక అలాంటి ప్రపంచంలో దొరకడం అనుకున్నానమ్మా గుడ్ చెప్పానా స్ట్రాంగ్ జీన్స్ అని ట్విన్స్ పుడతారులే బట్ గుడ్ ఈస్ నాట్ గుడ్ ఇనఫ్

ఇంకేం చేయాలి డాక్టర్ స్కిన్ టైట్ జీన్స్ అవాయిడ్ చేసేయాలమ్మా గాలి ఆడాలి కదా సిద్ధు మెంటల్ స్ట్రెస్ అస్సలు తీసుకోకూడదు మీరు చెప్తుంటే నేను ఆల్రెడీ స్ట్రెస్ వచ్చేస్తుంది డాక్టర్ స్ట్రెస్ అంటే గుర్తొచ్చింది సెల్ఫ్ ఎంటర్టైన్మెంట్ అస్సలు చేసుకోవద్దు ఓ ఇంపాసిబుల్ ఇట్స్ పాసిబుల్ డాక్టర్ ఏంటి కామెడీ ఏంటి ఇవన్నీ నేను ఎందు చేయాలి డాక్టర్ అయినా ఇండియాలో రోజు ఎంతమంది పిల్లల్ని కనట్లేదు ఇవన్నీ ఫాలో అవుతున్నారా ఏంటి ఇక్కడ సిచ్యువేషన్ వేరు సిద్ధు మన ఆర్టిఫిషియల్ ప్రాసెస్ బయట కార్యంతో పని జరిగితే ఇక్కడ వీర్యంతో పని జరుగుతుంది మా ఈ స్పర్మ్ డోనర్ క్వాలిటీస్ కోసం నువ్వు ఎంత ఇంపార్టెంట్ కేర్ తీసుకున్నావు నెక్స్ట్ రొటీన్ కోసం కూడా అంతే తీసుకోవాలి స్పర్మ్ కౌంట్ ఎంత పెరుగుతుందో సక్సెస్ రేట్ అంత ఎక్కువ ఉంటుంది ఐ గెట్ ఇట్ డాక్టర్ గుడ్ వి విల్ స్ట్రిక్ట్లీ ఫాలో షూర్ వియా వి ఎక్కడ ఉంది మొత్తం నేనే చేస్తున్నా థాంక్యూ డాక్టర్ ఓకే థాంక్స్ డాక్టర్ ఓకే డాక్టర్ 6 వీక్స్ అన్నర్ గాని మధ్యలో సండేస్ నేషనల్ హాలిడేస్ నాడు చీటింగ్ చేసి కదా జస్ పోతాయి తింటే వీటిలో ఆకుపచ్చ రంగులో ఏది కనిపిస్తుంది అది కలిపి మిక్స్ చేసి ఒక మంచి గ్రీన్ కలర్ జ్యూస్ చేయి రేపు మార్నింగ్ కరెక్ట్ గా సిక్స్ ఓ క్లాక్ వచ్చి